హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మంగళవారం మార్నింగ్ తీసిన వీడియో అండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఎప్పటిలాగానే మంగళవారం తెల్లవారుజామునే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత మేము శివాలయానికి అయితే వెళ్ళొచ్చేసామండి. మా వారు నేను కూడాను వెళ్ళి ఇంకా అక్కడ పంతులు గారికి అయితే స్వయం పాకం ఇచ్చేసి ఇంకా శివాలయంలో దీపారాధన చేసేసుకుని అయితే ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే మా పాపకి లంచ్ బాక్స్ అయితే సర్దుతున్నానండి. మార్నింగ్ నేను లంచ్ అయితే పెట్టలేదండి స్కూల్కి వెళ్ళినప్పుడు. తర్వాత పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వంట అయితే చేసేసి ఇప్పుడు లంచ్ బాక్స్ అయితే సర్దుతున్నాను. టైం వచ్చేసి 9:30 అట్లా అవుతుంది. నేను ఈరోజు పప్పు టమాటా చేసేసి కొబ్బరి చట్నీ అయితే చేశానండి. ఏంటంటే ఇప్పుడు శ్రీకూర్మం వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. అందుకని త్వరగానే లంచ్ అయితే వండేసాను. వండేసి పాపకి క్యారేజీ ఇచ్చేసి ఇంకా అటు నుంచి అటు మేము శ్రీకూర్మం అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. ఇంక ఇప్పుడైతే పాలు అయితే కాస్తున్నానండి. పాలలో కొద్దిగా బోర్నవిటా వేసుకొని చెరుకు కొంచెం అయితే తాగేస్తాము. తాగేసి బయలుదేరుతామండి. ఇంకా మా వారికి ఈరోజు నైట్ డ్యూటీ అండి, అందుకనేసి ఈరోజు వెళ్ళొద్దామని చెప్పేసి బయలుదేరుతున్నాము. ఇంకా సడన్గా అనుకొని బయలుదేరుతున్నాం అనమాట. అసలు ముందైతే ఏం అనుకోలేదు. ఇక నైట్ డ్యూటీ కదా వెళ్ళొచ్చేద్దాము అని అన్నారు, అందుకని వెళ్తున్నామండి. ఎండ మాత్రం చాలా ఎక్కువ వేస్తుందండి. ఇప్పుడైతే నేను లంచ్ పట్టుకొని స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. అక్కడ షెల్ఫ్లు అయితే ఉంటాయన్నమాట. అందులో పెట్టేస్తే మధ్యాహ్నం లంచ్ టైంలో వచ్చి పిల్లలు అయితే తీసేసుకుంటారు ఎవరి బ్యాగులు వాళ్ళు. మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. చక్కగా పచ్చని పొలాలు అనమాట, అవన్నీ కూడా వరి పొలాలండి. చాలా బాగా అనిపించింది. శ్రీకాకుళం నుంచి శ్రీకూర్మం వెళ్ళడానికి బండి మీద ఒక 45 నిమిషాలు అయితే పట్టిందండి. ఇక వెళ్ళిపోయామండి. గుడి దగ్గరలోకి అయితే వెళ్ళిపోయి అక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకున్నామండి. కొబ్బరికాయలు మాత్రం చాలా రేటు చెప్తున్నారు. ఒక్కొక్క కాయ 40 రూపాయలు 50 రూపాయలు అని చెప్తున్నారండి. ఇంకా 3 కాయలు 100 రూపాయలకి బేరమాడైతే తీసుకున్నాము. గుడి దగ్గరలోకి వచ్చేసామండి. మన రాష్ట్రం మొత్తం మీద విష్ణుమూర్తి కూర్మావతారంలో వెలిసిన గుడి మాత్రం ఇక్కడ మాత్రమే ఉందండి, శ్రీకూర్మంలో, మన శ్రీకాకుళం దగ్గరలోన. రాష్ట్రంలో ఇంకెక్కడా కూడా ఈ టెంపుల్ అయితే లేదండి. ఈరోజు భక్తుల రద్దీ కూడా ఎక్కువే ఉందండి. అంటే ఏకాదశి కదా, ఈ మంచి పర్వదినానైతే మేము దర్శనానికి అయితే వచ్చామండి. అసలు అనుకోకుండానే బయలుదేరి వచ్చాము. జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు. ఇక మేమైతే గుడి లోపలికైతే వెళ్తున్నాము. బయట ఇటుపక్క ఇటుపక్క కూడా అన్ని షాపులు అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసుకుంటూ అలాగా లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ముందు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా ఏమన్నా అవసరమైతే కొనుక్కోవచ్చులే అని అన్నట్టుగా ఇంకా వెళ్ళిపోతున్నామండి.
ఇక్కడ ఈ కథలు మాత్రం చాలా బాగా రాసి ఇక్కడ పెట్టారండి. ఇది అసలు ఎట్లాగా వెలిసింది, ఏంటి ఇక్కడ స్టోరీ, పురాణాలు అవన్నీ కూడా రాసి ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ ఇటువైపు అయితే సరస్సు ఉందండి. దీన్ని శ్వేత సరస్సు అని అంటారంట అండి. ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని దీపాలు అయితే వెలిగిద్దామని చెప్పేసి వచ్చానండి. కానీ చాలా పెద్దదనమాట. చాలా బాగున్నాయి వాటర్ కూడాను. ఇక్కడ కొంతమంది తెప్ప వదులుతున్నారండి. దీపాలు వెలిగించి తెప్ప వదులుతారు కదా, అట్లాగైతే వదులుతున్నారనమాట. కాళ్ళు చేతులు కడిగేసుకొని మేము ధ్వజస్తంభం దగ్గర దీపాలు అయితే పెడతామండి. వీళ్ళందరూ కూడా ఈ సరస్సులో తెప్ప వదిలేవాళ్ళు అనమాట. ఇంకా ఇక్కడ కూడా చాలామంది జనాలు ఉన్నారు ధ్వజస్తంభం దగ్గర, దీపాలు పెట్టే దగ్గర కూడాను. నేనైతే ఉసిరికాయ దీపం అయితే పెట్టానండి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. గుడికి ముందు ఒక ధ్వజస్తంభము, వెనకమాల కూడా మరొక ధ్వజస్తంభం అయితే ఉందండి. ఈ ఒకే గుడిలో రెండు ధ్వజస్తంభాలు అయితే ఉంటాయండి. వెనకమాల కూడా ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకుంటున్నారండి. నేను ఆల్రెడీ ముందే వెలిగించేసాను కాబట్టి ఇంకా వెనకమాల అయితే దండం పెట్టేసుకొని దర్శనానికి అయితే లైన్లో అయితే వెళ్ళిపోతున్నామండి. దర్శనానికి వెళ్ళే దారిలోనే ఇక్కడ ఈ స్తంభం అండి. అంటే ఇది కప్ప స్తంభం అంటారంటండి. దీన్ని ఈ విధంగా పట్టుకొని మన మనసులో ఏమైనా కోరికలు ఉంటే చెప్పుకుంటే చక్కగా కోరికలు అనేవి నెరవేరుతాయి అని చెప్పేసి అంటారండి. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకొని లైన్లో అయితే మేము దర్శనానికి అయితే వెళ్తున్నామండి. చూడండి, గోడల మీద కూడా పెయింట్ ఆ బొమ్మలు అసలు ఎంత బాగా వేశారో. అప్పుడు మనసు పెట్టి వేశారు కాబట్టి అంత అందంగాను మనసుకి హత్తుకునేలాగా కనిపిస్తున్నాయండి. పెయింటింగ్ అయితే చాలా బాగా ఉన్నాయి. మేము ఇంతకు ముందు కూడా ఒకసారి అయితే వచ్చామండి. 1 ఇయర్ అవుతుంది అనుకుంటా. అప్పుడు మామూలుగా చూద్దామని చెప్పి వచ్చాము. ఆ మామూలు రోజుల్లో వచ్చాం కాబట్టి ఖాళీగానే ఉందండి అప్పుడు. ఇప్పుడైతే ఫుల్గా ఉన్నారనమాట జనాలు. కొన్ని వందల సంవత్సరాలు అయి ఉంటుందండి ఈ దేవాలయం నిర్మించి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. గుడికి ముందు ఒక ధ్వజస్తంభం ఉంది, వెనకమాల మరొక ధ్వజస్తంభం అయితే ఉందండి. ఈ గుడికి ఇదొక ప్రత్యేకత అండి. దర్శనానికి వెళ్ళే దారిలోనే ఇప్పుడు మరొకటి చూపిస్తాను రండి. ఇది వచ్చేసి కాశీ మార్గం అటండి. ఇక్కడ డోర్కి అయితే లాక్ చేసేసి ఉంది. ఇది పూర్వం రాజులు, ఋషులు, మునులు వాళ్ళందరూ కూడా ఈ మార్గం నుంచే, సొరంగ మార్గం నుంచి కాశీకి అయితే వెళ్ళేవాళ్ళు అంటండి. మరి అప్పట్లో అయితే మరి నడుచుకొని వెళ్ళేవాళ్ళు, లేదంటే గుర్రాలు వాటి మీద ఏమైనా వెళ్ళేవారో తెలియదు. కానీ అప్పట్లో ఈ మార్గం నుంచి వెళ్ళేవారటండి. కాశీ మార్గం అట ఇది. ఇక్కడైతే రాసి పెట్టారనమాట. అదే చదివి నేను అయితే చెప్తున్నాను.
ఇప్పుడైతే గుడి లోపలికైతే ఇంకా వచ్చేసామండి. మాదైతే ఫ్రీ లైన్ అనమాట. అటు సైడ్ నుంచి 20 రూపీస్ లైన్ కూడా వస్తుంది. ఇంకా వాళ్ళు మేము కూడా ఇక్కడ కలుసుకొని లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోతామండి. ఇప్పుడు ఫోన్ అయితే ఆఫ్ చేసి పెట్టేస్తానండి. లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు మరి తీయొద్దని చెప్పేసి అయితే అన్నారు. ఇక అందుకని ఫోన్ ఆపేసాను. లోపల దర్శనం అంతా చేసేసుకొని ఇంకా పక్కనే మహాలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారండి. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకొని చక్కగా మనస్ఫూర్తిగా స్మరించుకొని బయటకైతే వచ్చేసామండి. విష్ణుమూర్తి కూర్మావతారంలో చాలా చక్కగా ఉన్నారండి. మొత్తం గంధం పూసేసి పైన ఈ తులసి దళాలతోని చక్కగా పువ్వులతోని బాగా అలంకరించారండి. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇంకా దర్శనం చేసేసుకొని పక్కన అమ్మవారి దర్శనం కూడా చేసుకొని బయటకు వచ్చేసాము. బయటికి రాగానే ఇక్కడ తాబేళ్ల పార్క్ అయితే ఉంటుందండి. ఇక్కడ పెద్దవి చిన్నవి చాలా రకాల తాబేళ్ళు అయితే పెంచుతారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ చూసుకున్న తర్వాత ఇక్కడ అన్నప్రసాదం అయితే పెడుతున్నారండి. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. దర్శనం అయ్యేసరికి మాకు 12:30 అయిపోయిందండి. ఇక ఈ అన్నప్రసాదం కోసం వచ్చాము. ఫస్ట్ అయితే కొద్దిగా పులిహోర వేశారు, తర్వాత వంకాయ కూర, అలాగే చట్నీ వేశారండి. ఇది బీరకాయ చట్నీ ఏదో నాకైతే అర్థం కాలేదు. ఇంకా రైసు, సాంబార్ అండి. ఈ లాస్ట్లో అయితే మజ్జిగ కూడా పోసారు. నేనైతే ఇంకా మజ్జిగ పోసుకోలేదు కానీ సాంబార్తోనే తిన్నాను. టేస్ట్ మాత్రం అసలు సూపర్ ఉందండి భోజనం అయితే మాత్రం. కడుపు నిండా తృప్తిగా అన్నప్రసాదం అయితే స్వీకరించేసి మళ్ళీ ఇంటి దారి అయితే పట్టేసామండి.
తాబేళ్ల పార్కు నుంచే బయటికి దారి అనమాట. ఇంక వెళ్ళేటప్పుడు కూడా మరొక్కసారి తాబేళ్ళనైతే చూసేద్దామండి. చిన్న చిన్న తాబేళ్ళు, పెద్దవి, చిన్న పిల్లలు భలే ఉన్నాయండి. చూడడానికి మాత్రం చూడముచ్చటగా ఉన్నాయి. పెద్దవాళ్ళు పిల్లలు కూడా అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక ఇదండి మన శ్రీకూర్మం వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Bye bye.